మీరు చూస్తున్నారు vijayawada, ఇది బందర్ రోడ్డు. దీని పేరు మహాత్మా గాంధీ రోడ్డు అని కూడా అంటారు. నిత్యం రద్దీగా ఉండే ప్రదేశం ఇది. అంబేద్కర్ స్టాట్యూ ఉంది చూడండి. భారతదేశంలోని ఎత్తైన విగ్రహాల్లో అంబేద్కర్ విగ్రహం ఇది కూడా ఎత్తైన విగ్రహం. జగనన్న పరిపాలనలో vijayawada సిటీలో ఈ విగ్రహాన్ని నెలకొల్పారు. సామాజిక న్యాయం పేరుతో ఈ విగ్రహాన్ని నెలకొల్పారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్మృతివనం vijayawada Bandar రోడ్లో కనిపిస్తుంది ఇది. ఒకప్పుడు పీడబ్ల్యూడి గ్రౌండ్ అనేవాళ్ళు. ఆ ప్రదేశంలో అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పారు. ఎత్తైన విగ్రహం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్మృతివనం ఈ విగ్రహం. బందర్ రోడ్డు మీరు చూస్తున్నారు. పచ్చని చెట్లతో బందర్ రోడ్డు సువిశాలంగా ప్రకృతి నడుమ ప్రయాణం అన్నట్లుగా ఉంటుంది. వ్యాపార కూడలి బందర్ రోడ్డు. అన్ని షాపింగులు, సిటీ సర్వీసు, బస్టాండ్ నుంచి బందర్ రోడ్డు వెళ్ళే బస్సులు ఇటు వెళ్తాయి. ఇదే విధంగా బెంజ్ సర్కిల్ కూడా ఈ రోడ్డునే వెళ్తాయి. మీరు చూస్తున్నారు అంబేద్కర్ స్మృతి వనం vijayawada. అంబేద్కర్ స్మృతి వనం, భారతరత్న డాక్టర్ బా భీమరావు రామ్జీ బాబాసాహెబ్ అంబేద్కర్. జనవరి పంతొమ్మిదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదిన ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు vijayawada. మీరు చూస్తున్నారు vijayawada Bandar road. నిత్యం సిటీ సర్వీస్ నడుస్తూ ఉంటాయి. పచ్చని చెట్లు నడుమ బందర్ రోడ్డు మీరు చూస్తున్నారు. vijayawada city, NTR జిల్లా vijayawada city Bandar road. నిత్యము ప్రయాణంతో కిటకిటలాడుతూ ఉంటుంది ఈ బందర్ రోడ్డు.
మంచి వ్యాపార కూడలి బందర్ రోడ్డు. vijayawada సిటీలో బందర్ రోడ్డు మీరు చూస్తున్నారు. ఇటువైపుగా వెళితే బెంజ్ సర్కిల్ వస్తుంది. ఇది బెంజ్ సర్కిల్ వెళ్ళే వన్ వే. ఇటు చూస్తున్నారు కదా, అది బస్ స్టాండ్ వైపు వెళ్ళే బస్సులు అటు వెళ్తూ ఉంటాయి. అటు వెళ్ళే బస్ స్టాండ్ వైపు, ఇవి బెంజ్ సర్కిల్ వైపు గన్నవరం, మచిలీపట్నం ఇవన్నీ బెంజ్ సర్కిల్ గుండా వెళ్తూ ఉంటాయి. vijayawada urban ప్రకృతి నడుమ బందర్ రోడ్డు, vijayawada city మీరు చూస్తున్నారు. మంచి నీట్గా ఉంటుంది బందర్ రోడ్డు. పచ్చని ప్రకృతి నడుమ బందర్ రోడ్డు, డివైడర్లకి పచ్చని చెట్లు. vijayawada సిటీలో బందర్ రోడ్డు మీరు చూస్తున్నారు.